హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel. కొత్త వాళ్ళు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే చేపల కూర వీడియో మొత్తం చూడండి అండి. మధ్య మధ్యలో టిప్స్ అయితే చెప్పాను, కొంచెం చూడండి. ఎక్కువ విరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మీలో ఎంతమందికి చేపల కూర అంటే ఇష్టం? అది కూడా రాగండి చేప అంటే ఎంతమందికి ఇష్టం? ఈ రాగండి అయితే భలే తినడానికి భలేగా ఉంటుంది తెలుసా. పీస్ పీస్ సపరేట్గా వస్తుంది. బొచ్చ చేపల్లో కన్నా రాగండి కొంచెం టేస్ట్ తక్కువే అయినా కానీ చేప బాగుంటుంది తినడానికి. ఈ చేపల కూర అయితే మా అమ్మ వండిందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. అది కూడా మేము రాగండి చేప 1.5 కిలోలు అనమాట. మా నాన్న వేటకెళ్ళి తీసుకువచ్చాడు ఈ చేపని. ఇప్పుడు ఈ చేపని నీట్గా తోమేసి శుభ్రంగా ముక్కలు కోసుకుని దాంట్లోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు, 1 స్పూన్ అంటే 1.5 స్పూన్ ఉప్పు, ఇంకా 5 టేబుల్ స్పూన్ల కారం వేసి ఒకసారి బాగా కలపాలన్నమాట. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు. దీంట్లోకి 1 టీ గ్లాసు నూనె వేసుకుని మళ్ళీ ఒకసారి ఇట్లా కలపాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టి ఉల్లిపాయ ముక్క ఉడికేంత వరకు దీన్ని ఉడకనివ్వాలండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ అట్లా ఉడకనిద్దాం. మూత వేసి ఇప్పుడు ఉడకనివ్వాలి. 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి కదపాలండి. గరిటతో మాత్రం కదపకండి, ఎందుకంటే ముక్క సెపరేట్ అయిపోతుంది, తినడానికి ముక్క ముక్కగా రాదు. కలిపేసి పెట్టేయాలి. ఇప్పుడు మళ్ళీ మూతేసి ఒక 5 మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత చూసారా నూనె పక్కన ఎట్లా అవుతుందో. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి కదుపుకుని పొయ్యి మీద పెట్టి ఇంకా ఉడకాలండి ఉల్లిపాయ ముక్క. చూసారా, ఇప్పుడు మళ్ళీ కదుపుకోవాలండి మూత తీసి. మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒక లోటా నీళ్ళైతే వేయాలండి. ఎప్పుడు కూడా ముక్కలు మునిగేదాకా నీళ్ళైతే వేయకూడదండి. అట్లాగాని వేసారంటే ముక్క బాగా ఉడికిపోతుందండి, అది కూడా అంత టేస్ట్ అనిపించదు. సో ఇట్లా వేసుకోవాలి, ముక్క మునిగి మునగనట్టు వేసుకోవాలి నీళ్ళు. ఇప్పుడు ఒకసారి తిప్పుకుని మళ్ళీ మూత పెట్టి చేపలని ఉడకనివ్వాలి. మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఇప్పుడు దీంట్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగా నానబెట్టుకున్న ఇప్పుడు దాన్ని చింతపండు గుజ్జుని ఇప్పుడు కూరలో వేసేయాలండి. వేసేసి ఒకసారి తిప్పి మూత పెట్టి ఉడకనివ్వాలి. దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసాను. మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి మూత పెట్టి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఇప్పుడు దీంట్లోకి ముందుగానే దంచి పెట్టుకున్నటువంటి జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పి మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఎట్లా అంటే నూనె మొత్తం పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలండి చేపల కూరని. అప్పుడే చేపల్లో ఉన్నటువంటి టేస్ట్ ఇప్పుడు బయటకు వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ టైంలోనే మీకు ఉప్పు అనేది సరిపోయిందా లేదా అనేసి ఒకసారి చూసుకోండి. లేకపోతే దింపేసిన తర్వాత ముక్కలోకి ముక్కలకి అంతగా పట్టదండి. పులుసు ఉన్నప్పుడే కొంచెం చూసి వేసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. ఒకసారి మూత పెట్టుకుని మొత్తం కలిసిపోయేలాగా ఉంచాలండి, ఉప్పు మొత్తం కలిసేలాగా. ఇప్పుడు చూసారా నూనె అనేది పైకి తేలుతూ ఉంది. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. కూర కూడా అంతే టేస్ట్ చాలా బాగుందండి, మాకైతే చాలా నచ్చింది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ. రాగండి చేపతో ఇంత బాగా పట్టొచ్చా అనేసి కూడా మీరు అనుకుంటారు. అంత బాగుంటుందండి చేపల కూర. ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా. Thanks for watching. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my YouTube channel. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe and like, share చేయండి.